Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ వరించావా నన్నిలా పదకొండో భాగాన్ని వినేద్దాం. ఎదురుగా ఫోటో చూసి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది సంహిత. ఫోటోలో రామ్ పక్కకే తన ముఖం వర్చస్సులో ఉన్న అమ్మాయి ఫోటో ఉంది. ఒక్కసారి అర్థం కాలేదు తనేం చూస్తుందో. ఇతను వ్యాలెట్లో తన ఫోటో ఎలా వచ్చింది? పైగా మేమెప్పుడు దిగాము ఈ ఫోటోని? ఓ, ఫ్యాషన్ షోలో తీసిన స్టిల్లా ఇది? కానీ ప్రొద్దున దిగిన ఫొటోస్ అప్పుడే ఎలా వస్తాయి? నా పిచ్చి కానీ ఎందుకు రావు? అసలే వీళ్ళంతా హై టెక్నాలజీ బ్యాచ్ కాబట్టి తెచ్చుకునే ఉంటాడు. మళ్ళీ ఫోటో వంక చూసింది సంహిత. అబ్బా ఎంత బాగుంది, అసలు తనేనా ఇంత స్టైల్గా ఉన్నానే అంటూ చిన్నగా నవ్వుకుంది సంహిత. ఇంతలో స్టీఫెన్ నుంచి రామ్ ఫోన్కి కాల్ వచ్చింది. ఫోన్ని చేతులు తీసుకున్న సంహిత ఎత్తాలా వద్దా అంటూ సందేహంగా చూసింది. ఆ లోపే ఫోన్ కట్టయింది. ఇంతలో ఫోన్ మళ్ళీ బజ్ అవుతూ మెసేజ్ పైకి కనిపించింది. కాల్ మీ అర్జెంట్ బడ్డీ అంటూ. రామ్ కోసం చుట్టూతా చూసింది సంహిత. ఎక్కడా కనిపించలేదు. ఇదేంటి ఎక్కడికెళ్ళాడు అని అనుకుంటూ భయంగా కిందికి దిగింది కారులో నుంచి. మళ్ళీ చుట్టూతా చూసింది. ఈసారి రామ్ అక్కడెక్కడో చిన్న బడ్డీ కొట్టు దగ్గర కనిపించాడు. అసలే స్టీఫెన్ ఏదో అర్జెంటుగా కాల్ చేయమన్నాడు, పాపం ఏమై ఉండొచ్చు, వెళ్ళి రామ్కి ఇచ్చేస్తే పోలా అనుకుంటూ నెమ్మదిగా అటుపక్కకి రోడ్డు దాటుతామని ముందుకు అడుగు వేసింది. కూల్ డ్రింక్ తీసుకుని డబ్బులిచ్చి రోడ్డు దాటబోతున్న రామ్కి ఎదురుగా సంహిత ఫోన్ పట్టుకుని తన వైపే వస్తుంది. రామ్ ఆశ్చర్యంగా చూశాడు. ఇదేంటి సంహిత ఎక్కడికి వస్తుంది అనుకుంటూ ముందుకు వెళ్ళబోయాడు. ఇంతలో పామ్ పామ్ అని శబ్దం చేస్తూ పెద్ద లారీ అటుపక్కగా వస్తుంది. రామ్కి భయంతో ముచ్చెమటలు పడుతున్నాయి. లీలగా ఏదో గుర్తుకొచ్చి భయం కమ్మేస్తుంది. దెయ్యం వికటాసం చేస్తూ పరిగెడుతున్నట్టు లారీ సంహిత వైపే దూసుకొస్తుంది. కానీ సంహిత అదేమీ పట్టించుకోకుండా రామ్కి ఫోన్ అందజేద్దామని ముందుకు వస్తూ ఉంది. రామ్కి ముచ్చెమటలు పట్టేసి అధ్వానంగా తయారయ్యాడు. సంహిత తన వైపే వస్తూ ఉంది. మళ్ళీ తన ముందు అలా జరగడానికి వీల్లేదు అని అనుకుని కూల్ డ్రింక్ విసురుకొట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళి సంహితని పక్కకు తోసేశాడు. ఒక్క క్షణం ఆలస్యమయ్యుంటే సంహిత రక్తపు మడుగుల్లో ఉండేది. సంహిత ఈ హఠాత్ పరిణామానికి భయభ్రాంతులకి లోనైంది. రామ్ సంహిత వైపుకు తిరిగి చెంప చెల్లుమనిపించాడు. సంహితకి కళ్ళు తిరిగి కింద పడిపోతుంటే మళ్ళీ రామ్ పట్టుకుని గట్టిగా అరిచాడు. రామ్ కోపంగా, నీకేమైనా పిచ్చా? హా, ఒక్కసారి చెప్తే అర్థం కాదా? బయటికి రావద్దని చెప్పాను కదా అన్నాడు. సంహిత కళ్ళలో నీళ్లు తిరిగాయి. చుట్టూతా అంతా జనం తమ వైపే చూస్తున్నారు. రామ్ కొనసాగించాడు. ఏమొచ్చిందని కిందికి దిగావు? వస్తాను కదా కారు వద్దకి. హా, ఒక్కసారి చెప్తే అర్థం కాదా మీ ఆడవాళ్ళకి అన్నాడు. సంహిత చుర్రగా చూస్తూ, మధ్యలో ఆడవాళ్ళు ఏం చేశారు అంది. ఆహా, కోపం వచ్చేసిందా? మరి చెప్తే వినరెందుకు అంటూ సంహిత మొహం ఎర్రగా మారుతుంటే ఇంకా ఆ అవతారం ఎత్తలేదేంటా అని చూస్తున్నాను అన్నాడు. సంహిత కోపంగా, మీ మీద ప్రేమతోనే ఆడది ఎక్కడికన్నా వెళ్తుంది, అది మీ మగవాళ్ళు ఎప్పుడూ ఆలోచించరు. అయినా ఇక్కడ టాపిక్ నా రోడ్ క్రాస్ ఓకేనా అంది.
రామ్ కోపంగా సంహిత వంక చూశాడు. సంహిత మొహం ఎర్రగా కందిపోయింది. కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నాయి. మనసు తట్టుకోలేకపోయింది రామ్కి. బేబీ స్టాప్ క్రయింగ్ అంటూ విసుగ్గా అరిచాడు. రామ్ తనపైన చూ చూపిస్తున్న ప్రేమకి అప్పటి వరకు ఉన్న కోపం పటాపంచలైంది. పైగా ఒకంత ప్రేమ ఎక్కువైంది సంహితకి. రామ్ తనేం మాట్లాడాడో గుర్తు తెచ్చుకుని తల విదిలించాడు. సంహిత ఏడుస్తూ రామ్ని పట్టుకుని, ఇంకెప్పుడు నీకు విరుద్ధంగా వెళ్ళను రామ్, అసలు వెళ్ళను, సారీ నిన్ను బాధ పెట్టాను అని హత్తుకుని ఏడుస్తుంది. సంహిత మాటలకి ఒకంత ఆశ్చర్యపోయాడు రామ్. చుట్టూతా చూశాడు. అందరూ పోగైన జనాలు తమ వైపే చూస్తున్నారు వింతగా. అక్కడి నుంచి సంహితని జాగ్రత్తగా నడిపించుకుని కారు వద్దకొచ్చాడు. సంహిత రామ్ వైపే చూస్తుంది. కానీ రామ్ మనసు అతలాకుతలంగా ఉంది. ఏం జరుగుతుంది తనకి? బేబీ అని సంహితని అనడం ఏంటి? తాను సంధ్యను ప్రేమగా పిలిచే బేబీ అన్న ముద్దు పేరు సంహితని ఎందుకన్నాడు? అసలు సంహిత ఏడుస్తుంటే తానెందుకు తట్టుకోలేకపోతున్నాడు? అసలు ఎప్పుడు చిరుబురులాడే సంహిత తనని అమాంతం పట్టేసుకుందేంటి? ఆ ఏడుపేంటి? సంహిత వైపు తల తిప్పి చూశాడు. ఆమె కళ్ళలో ఏదో తెలియని భావం తనకి కనిపిస్తుంది. ఏంటది అంటూ ఆలోచిస్తూ కారుని సంహిత ఇంటి ముందు కారాపాడు రామ్. సంహిత రామ్ వైపు చూసింది. ఇంకా కోపంలో ఉన్నాడా ఏంటి అని అనుకుంటూ రామ్ మౌనంగా కారు దిగి సంహితకి కారు డోర్ తీయడంలో సహాయం చేస్తాడు. ఆమె కూడా మౌనంగా కారు దిగి లోపలికెళ్ళింది. రామ్ ఎటో చూస్తూ, నేను నీకోసం ఫుడ్ తీసుకొస్తాను అన్నాడు. సంహిత లోపల ఆనందపడిపోతూ, అయ్యో పర్వాలేదు రామ్, అమ్మ ఇంట్లో చేసిందేమో వంట అంది. రామ్ సంహిత వంక చూశాడు. సంహిత ఒళ్ళంతా కళ్ళు చేసుకుని రామ్ వైపే ప్రేమగా చూస్తుంది. రామ్కి ఏదో తెలియని బాధ మనసులో పిండేసినట్టయింది సంహిత చూపుకి. ఆమె రామ్ వైపే చూస్తూ, ఇల్లు చిన్నగా ఉందని ఇబ్బందిగా ఉంది కదా రామ్ మీకు అంది. రామ్ తడబడుతూ అదేం కాదు అన్నాడు. ఆమె నవ్వుతూ, మరి లోపలికి రా రామ్ అంది. రామ్ తడబడుతూ, అంటే అదేం లేదు సరే అంటూ లోపలికొచ్చి కుర్చీ లాగి కూర్చున్నాడు. సంహిత సంబరంగా చూసింది. ఇంట్లో తను రామ్ తప్పితే ఎవరూ లేరు. అబ్బా ఎంత బాగుంది, ఇద్దరమే ఇలా ఎదురెదురుగా, వావ్. సంహిత చిన్నగా సిగ్గుపడింది. రామ్ ఆలోచనలు ఇక్కడ లేవు, ఏదో గుర్తుకొచ్చి భయంగా ఉన్నాడు. సంహిత మనసులో అప్పుడొస్తే చుక్క మంచినీళ్ళైనా ఇవ్వకూడదు అనుకుంది. కానీ ఇప్పుడు కరుణిస్తే తనకి దాసోహం అనేలా ఉంది తన మనసు. చిన్నగా సిగ్గుపడింది సంహిత. ఇదేంటి తాను సిగ్గుపడటం ఏంటి? చిచి కాదేమో. అయ్యో అవును సిగ్గే అంటే తనలాంటి అమ్మాయిలకు కూడా సిగ్గుపడే హక్కుందా?
ఆ మాటకి మనసు వికలమైంది. కానీ రామ్ తన వైపే చూపించే ప్రేమ గుర్తుకొచ్చి ఎందుకు లేదు హక్కు, నాకేం తక్కువ అనుకుంది. అంతటి మోడల్ నన్ను ఇష్టపడుతున్నాడు, ఇంకేం కావాలి అనుకుంటూ నవ్వుతూ వంటింట్లోకి వెళ్ళింది. తనెంతో ఇష్టపడి చేసే టీ చేసి రామ్కి ఇద్దామని. వంటింటి కిటికీలో నుంచి చిన్నగా చల్లగాలి వీస్తుంది. ఆహా, ఎంత ఆహ్లాదంగా ఉంది ఈ చల్లటి గాలి. అదేంటో తన మనసు కూడా ఎప్పుడు లేనిది ఉరకలు వేస్తుంది. ఇంతలో టీ గుమగుమలాడుతూ మరుగుతుంది. ఇంతకీ తనకి టీ నచ్చుతుందో లేదో. సంహితకి తన తల్లి రామ్కి తను చేసే టీ గురించి గొప్పగా చెప్పింది గుర్తుకొచ్చి, ఎందుకు నచ్చదు, ఆ రోజు తెగ బాగుందని తాగ తాగాడుగా కాబట్టి ఇప్పుడు తాగుతాళ్లే చప్పరించుకుంటూ అని ముసిముసిగా నవ్వుతూ బయటకొచ్చింది. అప్పటికే రామ్ ఎవరితోనో మాట్లాడుతున్నాడు, ఎవరికో ధైర్యం చెప్తున్నాడు, కృష్ణుడు అర్జునుడికి చెప్పినట్టు. సంహిత టీ గ్లాస్ పట్టుకొనొచ్చి ఏమైంది రామ్ అని అడిగింది. రామ్ ఫోన్ లోపల పెడుతూ సరోజ నుంచి అన్నాడు. సంహిత కంగారుగా టీ గ్లాస్ పక్కన పెడుతూ ఏమైంది అక్కకి అంది. రామ్ నిట్టూరుస్తూ మీ అక్క నిక్షేపంలాగా ఉంది మేడం, భయపడకు అన్నాడు. సంహిత కంగారుగా మరి ఆ ఫోన్ సారాంశం ఏంటి? మీ నాన్నగారికి డిశ్చార్జ్ చేసే డాక్టర్ సడన్గా ఎక్కడికో వెళ్ళాడట, అందుకని వాళ్ళు ఈరోజు ఇంటికి రామని చెప్పారు. సంహిత భయంగా అమ్మో నేనొక్కదాన్నే ఉండేదా అంది. రామ్ పెద్దగా నవ్వుతూ ఏంటి భయమా అన్నాడు. సంహిత చిరుకోపంగా చూసింది రామ్ వంక. రామ్ నవ్వుకుంటూ my God, దెయ్యంకి భయం ఏంటి హహహ నవ్వాడు. మామూలుగా అయితే రామ్ తల సంహిత చేతిలో ఉండేదే కోపంలో, కానీ ఇప్పుడున్న సంహిత వేరు. పైగా చిరుకోపంగా ఒకంత సిగ్గుపడుతూ చూసింది రామ్ వంక. రామ్ నవ్వు ఆపుకుంటూ భయపడకు, నీకేం ఇబ్బంది లేకపోతే నేను తోడుగా నీకుంటాను ఈరోజు రాత్రి అన్నాడు. సంహితకి తనేం వింటుందో అర్థమవడానికి ఇంకో రెండు నిమిషాలు పట్టింది. ఎగిరి గంతేయాలనిపించింది, కానీ పరువు పోతుందని మానుకుంది. రామ్ సంహిత మొహం పైన చిటికెలు వేశాడు. సంహిత ఉలిక్కిపడింది. రామ్ సంహిత మొహంలో చూస్తూ మేడం ఏంటా పరధ్యానం, హా యాంగ్రీ బర్డ్ కాస్త డ్రీమ్ గర్ల్ అయిందే, ఏమైంది అన్నాడు. సంహిత ప్రేమగా నీ మీద ప్రేమ అయింది అంది అని చెప్పాలనుకుంది, కానీ సంస్కారం అడ్డొచ్చి ఆగిపోయింది. ఏం లేదు అంటూ చిన్నగా నవ్వి చటుక్కున ఏదో గుర్తుకొచ్చి లేవబోయింది. కానీ రామ్ సంహిత చేయి పట్టేసుకున్నాడు. సంహిత ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరైంది. వెనకాలకి తిరిగి చూసింది. రామ్ ఎక్కడికి మేడం, వంటకా అన్నాడు. సంహిత అవును అన్నట్టు తలూపింది. రామ్ నిట్టూరుస్తూ మేడం నీ స్వయం పాకం తినే ఓపిక లేదమ్మా, అందుకే నేను ఆన్లైన్ ఫుడ్ ఇద్దరికి ఆర్డర్ చేశాను, నువ్వేం పెట్టుకోకు, పైగా ఆంటీ అంకుల్ సరోజాకి అన్నీ అరేంజ్ చేయమని స్టీఫెన్కి చెప్పేశాను, కాబట్టి వాళ్ళకు కూడా నువ్వేం వండనక్కర్లేదు సరేనా? సంహిత రామ్ తమ కుటుంబమైన చూపించే ప్రేమకి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. మళ్ళీ చిరుకోపంగా చూసింది.
ప్రేమగా వంట చేసి పెడదామంటే వద్దంటావా, చెప్తా ఆగు నీ పని అని ఉడుక్కుంది మనసులో. రేడియో స్విచ్ ఆన్ చేసింది సంహిత. మధురమైన సంగీతం వస్తుంది. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది, ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను అంటూ మధురంగా పాడుతున్నారు. ఫోన్లో ఏదో చూసుకుంటూ బిజీగా ఉన్నాడు రామ్. దూరంగా కూర్చొని రామ్ వైపే చూస్తుంది సంహిత. నిజంగా ఏదో జన్మలో బంధం ఉంది రామ్ నీకు నాకు మధ్యలో. లేకపోతే అంత గొప్పోడివైన నువ్వు నాలాంటి పేదంటి గుమ్మం తొక్కుతావు? అసలు అమ్మ వాళ్ళు రాలేమంటే నా కోసం నీ పనులన్నీ మానుకొని ఇక్కడే ఉండిపోయావు. పోనీ వేరే ఉద్దేశం ఉండి ఉంటే ఈ పాటికి వంద సార్లైనా నా వంక చూసేవాడివి. చూడలేదు సరికదా, తన లోకంలో తానే ఉండిపోయాడు. చూడ్డానికి అడవి మనిషి హెయిర్ స్టైల్తో ఉన్న మనసు మటుకు బంగారం. అలా పాట ఆలపిస్తూ ఉండగా తన భుజం పైన ఎవరో చేయి వేసినట్టు అనిపిస్తే దిక్కున లేచింది సంహిత. ఎదురుగా రామ్ చేతిలో వేడివేడిగా ఉండే బిర్యానీ సంహిత ముందుంచాడు. ఆశ్చర్యంగా చూసింది రామ్ వంక సంహిత. మేడం, ఏం కలలు కంటున్నారు? కనీసం మాకు చెప్పండి, మేము సంతోషిస్తాం అన్నాడు. సంహిత కొంచెం కంగారు పడింది. సర్లే ఇదిగో ప్లేటు అంటూ సంహిత చేతిలో పెడుతూ, త్వరగా తిను, ఆర్డర్ చేసిన ఫుడ్ మళ్ళీ చల్లగా అయిపోతే బాగోదు అంటూ వంటింట్లోకి వెళ్ళిపోయాడు. సంహిత ఎదురుగా ఉండే బిర్యానీ పైన ఒక్క పట్టు పట్టింది. వంటిల్లంతా శుభ్రం చేసుకొచ్చి రామ్ తోటి ఈ రాత్రంతా కబుర్లు చెప్తూ ఉండాలని సంతోషంగా త్వరగా పని పూర్తి చేసి హాల్లోకి వచ్చింది. కానీ అప్పటికే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు రామ్. పసిపిల్లాడు ఆదమర్చి నిద్రపోతున్నట్టు నిద్రపోతున్నాడు. కనీసం తలగడ కూడా పెట్టుకోకుండా ఇలా నేలపైన పడుకోవడం కలవరపడింది సంహిత. వెంటనే పరిగెత్తి తన తలగడ్డ తీసుకొచ్చి రామ్ తల కింద పెట్టింది. పక్కకు తిరిగి వెళ్ళబోతుంటే రామ్ సంహిత చేయి పట్టేసుకున్నాడు. సంహిత ఉలిక్కి పడింది ఆ చర్యకి. రామ్ సంహిత చేయి పట్టుకుని లాగుతున్నాడు తన వైపు. ప్లీజ్ బేబీ, నన్ను వదిలి వెళ్ళిపోకు, నువ్వంటే నాకు ప్రాణం, ఎందుకంటే నిన్నే ప్రేమించాను కాబట్టి. రామ్ నిద్రలో కలవరింపులకి సంహిత మనసు దూది పింజలాగా అయింది. సంహితతో ఉక్కిరిబిక్కిరైంది సంతోషంతో. నెమ్మదిగా రామ్ పడుకుండిపోయాడు. సంహిత రామ్ వంకే చూస్తూ, ఇంత ప్రేమని మనసులో దాచిపెట్టుకుని అందరి ముందు నన్ను ఫూల్ని చేస్తావా, నన్ను కారులో ఏడిపిస్తావా? చిన్నగా నవ్వుతూ, అక్కడ నీ చిలిపితనం బాగుంది రామ్, నువ్వే గనక లేకపోతే నేనేం అయిపోయేదాన్నో ఆ వర్షంలో అనుకుంటూ రామ్ వైపు చూసి మళ్ళీ ఏదో గుర్తుకొచ్చి చిరుకోపంగా, నాకు ఫ్యాషన్ అర్థం తెలీదా? హాహా అవునులే, హనుమంతుడి ముందు కుప్పిగంతులేంటి, నాకు అసలు ఆ ప్రపంచం తెలియదు కదా రాముడు. నా సేఫ్టీ కోసం షోరూంలో నువ్వు చెప్పిన మాటలకి నాలో ధైర్యాన్ని నింపేశావు.
కబూర్ ముందు నువ్వు చెప్పిన ఆ ప్రేమ కావ్యం నాకెంతో నచ్చింది. అప్పుడే నోయ్ నీ పైన అభిమానం వచ్చింది అంటూ చిన్నగా సిగ్గుపడింది. తండ్రిలాగా సేవలు చేశావు హాస్పిటల్లో, అక్కడితో నీ పైన ఒక తెలియని అభిమానం అంటూ చిన్నగా నవ్వింది. రోడ్డు పైన నేనెక్కడ మళ్ళీ యాక్సిడెంట్కి గురి అవుతానో అని నా కోసం నువ్వు పడే తపన చిన్నగా నవ్వుతూ నీ పైన ఏదో తెలియని భావం వచ్చింది. తనొక్కతే ఇంట్లో ఉంటుంది, భయం వేస్తుందని నా కోసం ఉండిపోయావు చూడు. అసలు అసలు నిన్ను నిన్ను నీ ప్రేమని ఏమనాలో తెలియడం లేదు. పైగా నా ఫోటో వ్యాలెట్ పెట్టుకోవడం ఏంటో అని నవ్వుతూ సంహిత చూపు రామ్ గడ్డం పైన పడింది. అసలు ఆ గడ్డం ఏంటోయ్, అడవి మనిషిలాగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు కదా. అసలు ఇలా గడ్డం వేసుకుని దేవదాసులాగా నచ్చరు. ఆ మెడలో వంద పిచ్చి గొలుసులు, పూసలు అమ్ముకుంటున్నావా? ఆ తలకి పిలకేంటి బాబు? ఏదైనా మొక్కు మొక్కు మొక్కుకున్నావా లేదా? రేపు ఎలాగో పెళ్ళాం చేతిలో టార్చర్ తప్పదు. అప్పుడు వచ్చే బట్టతల గుర్తుకొచ్చి ఇప్పటి నుంచే జుట్టు పైన ప్రేమతో పెంచేసుకుంటున్నావా అని పెద్దగా నవ్వుబోయి నోటికి తన చెయ్యి అడ్డం పెట్టుకుంది. ఎందుకో ఈరోజు చాలా గుర్తు చేస్తున్నాడు. అతనేమి చేసినా, తిట్టినా, ఆఖరికి కొట్టినా ఎందుకో కోపం లేదు. ఎందుకు అనుకుంటూ ఆలోచనలో పడింది సంహిత. రామ్ వైపే చూస్తూ తన పక్కనే ఎప్పటికో పడుకుండిపోయింది. పొద్దున్నే కళ్ళు తెరిచి చూసిన రామ్కి తనెక్కడ ఉన్నాడో ఒక్క క్షణం అర్థం కాలేదు. కానీ తన పక్కనే పసిపిల్లవలే ఆదమర్చి నిద్రపోతున్న సంహిత వైపు చూసి ఒకంత కలవరపడ్డాడు. లేచి కూర్చున్న రామ్కి అప్పుడు అర్థమైంది తాను సంహిత ఇంట్లో ఉన్నానని. ఇదేంటి సంహిత ఇక్కడ పడుకుంది, రాత్రి ఒక్కతే ఉందని భయంతో పాపం పిచ్చిపిల్ల తనని లేపుదామనుకుని ఇక్కడే భయంతో పడుకుండిపోయినట్టుంది అనగా అనుకుంటూ సంహిత వైపు చూశాడు. తనకి ప్రపంచంతో సంబంధం లేనట్టు హాయిగా ఆదమర్చి నిద్రపోతుంది. తెల్లవారుజామున చల్లటి పిల్లగాలి ఒంటికి తాకుతూ ఉంటే ఎంతో ఆహ్లాదంగా ఉంది. సంహిత ముంగురులు ముందుకు పడి తన మొహం పైన దోబూచులాడుతున్నాయి. రామ్ రెప్పపాటు అలాగే చూస్తుండిపోయాడు సంహిత వైపు. మెల్లగా ఆమె వైపు వంగి ఆమె ముంగురులు పక్కకి సవరించాడు. అంత పేదరికంలో పుట్టిన మొహం చంద్రబింబంలాగా మెరిసిపోతుంది సంహితాది. ఇందులో మెలకు వచ్చిన సంహిత కళ్ళు తెరిచేసింది. ఎదురుగా తన హీరో రామ్ తన వైపే చూస్తున్నాడు. అసలు కళ నిజమా అని అనుకుంటూ చూస్తుండిపోయింది. ఒక్కసారిగా త్రుళ్ళిపడ్డారు రామ్ సంహిత చూపుకి. గబాలన లేస్తూ రామ్ తడబడుతూ నే నేను నీకోసం టిఫిన్ తీసుకొస్తాను అన్నాడు. రామ్ తడబాటుకి ఫక్కున నవ్వాలనుకుంది సంహిత. కానీ పాపం ఫీల్ అవుతాడేమో అని కవర్ చేసుకుని లోపలే అదిమి పెట్టుకుంది నవ్వుని. మళ్ళీ ఏమీ ఎరగని దానిలాగా, ఇప్పుడు టైము ఐదు ముప్పావే అవుతుంది మహాశయ, ఈ టైంలో టిఫిన్స్ మీకు ఎక్కడ దొరుకుతాయి అంటూ అప్పటి వరకు ఉండబెట్టుకున్న నవ్వు గట్టిగా నవ్వేసింది.
తన చేతి గడియారం చూసుకున్న రామ్ అబ్బా ఇలా బుక్ అయ్యానా ఏంటి అని అనుకుంటూ తను కూడా చిన్నగా నవ్వేశాడు. సంహిత బిగ్గరగా నవ్వుతూ రామ్ మొహంలో తొంగి చూస్తూ, నవ్వొచ్చు బాబు, ఎందుకలా ఆపుకుంటావు ఆహా అంటూ మురిపెంగా రామ్ వైపే చూస్తూ, నిజంగా రామ్ నువ్వు కొన్నిట్లో అమాయకుడివి అంది. ఆ చివరి మాటకి సంహిత వైపే చూశాడు రామ్. తనకి అందుకోలేని భావన ఏదో సంహిత కళలో కనిపించింది. మళ్ళీ వెంటనే చచ ఏంటి ఆ పిచ్చి ఆలోచన, సంహిత ఏదో అభిమానంగా చూస్తుందంతే అంటూ తనకి తాను సరిపెట్టుకున్నాడు. మెల్లగా సంహిత పక్కకి కూర్చుంటూ, ఇద్దరికీ త్వరగా మెలకు వచ్చింది, ఏం చేద్దాం అంటూ సంహిత వైపు చూసి కళ్ళెగిరేశాడు. సంహిత మనసులో, అయ్యో మొద్దు, పక్కన అమ్మాయిని పెట్టుకుని ఏం చేద్దామని పసివిళ్ళల్లా అడుగుతావేంటి, ఏదైనా కబుర్లు ఆడొచ్చు కదా, మళ్ళీ ఇలాంటి టైం వస్తుందా? అసలైతే తనకి రామ్ భుజం పైన పడుకొని అతని చేతుల్లో అల్లుకొని ఏవేవో కబుర్లు చెప్పాలనుకుంది. కానీ అమ్మో అసలే ఈ పిలక మళ్ళీ సైకోలా గరిస్తే చిచి, ఏంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను, రామ్ సైకో ఏంటి, ఏం కాదు, ఇప్పుడు తన కలలకి రాకుమారుడు, తప్పు కదూ, అలా అనొచ్చా మనసా అని తన మనసుని చిన్నగా కోప్పడింది. రామ్ ఎప్పుడు లేనిది సంహిత చేయి పట్టుకొని, మేడం స్వప్నసుందరి నిద్రొస్తే చెప్పొచ్చుగా, ఎందుకలా కళ్ళు తెరిచి నిద్రపోతున్నావు అన్నాడు. సంహిత ఉడుక్కుంటూ, ఛీ నేనేం ఆలోచిస్తున్నాను, ఈ అడవి మనిషి ఏమే ఆలోచిస్తున్నాడు, బొత్తిగా ఆడపిల్లల మనస్తత్వం తెలిసేలా లేదు, ఎలా వేగాలో ఏమో ఈ అడవి మనిషితో, దేవుడా తలకి బారెడు జుట్టు పెంచాడు కానీ ఏమీ అర్థం కాదు అనుకుంటూ మనసులోనే విసుక్కుంది. రామ్కి సంహితలో వచ్చే అన్నేసి వేరియేషన్స్ అర్థం కాక, సరే తల్లి నీ ఇష్టం, డ్యూయట్స్ పాడుకుంటావో సింగిల్ పాటలే పాడుకుంటావో నీ ఇష్టం, చిన్న మాటకే మొహం మాడిపోయిన దోశలాగా పెట్టకు, నాకైతే మళ్ళీ నిద్రొస్తుంది టాటా అంటూ అక్కడే పడుకుండిపోయాడు మళ్ళీ. సంహిత చిన్నగా నిట్టూరుస్తూ లేచి పాచి ఇల్లు చిమ్మడానికి ఉపక్రమించింది. ఇల్లంతా చిమ్మి బయట ముగ్గులు పెట్టి వచ్చేసరికి ఉదయం ఏడున్నర అయింది సంహితకి. ఇంతలో గేట్ చప్పుడైతే బయటికి వెళ్ళి చూసింది సంహిత. ఎప్పుడు నిద్రలేచాడో రామ్ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు పళ్ళు అన్నీ పట్టుకుని వస్తుంటే చూడ్డానికి కూరగాయలు మోసే కింగ్ కాంగ్ లాగా కనిపించాడు సంహితకి. ఫక్కున నవ్వేసింది. రామ్ కూరగాయలన్నీ ఒకచోట పడేసి ఎందుకో ఆ నవ్వు అని అన్నాడు. సంహిత నవ్వు ఆపుకుంటూ, ఏం లేదులే, నిన్ను చూస్తుంటే కింగ్ కాంగ్ లాగా ఉన్నావు అంటూ నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుంటూ నవ్వింది. రామ్ చిరుకోపంగా చూసి కింద పడ్డ టమోటా తీసి సంహిత వైపు విసిరాడు. సంహిత మొహానికి తాకి కింద పడ్డది. కోపంగా అదే టమోటా తీసుకుని రామ్ మొహం పైన కొట్టింది. కానీ రామ్ క్యాచ్ పట్టేశాడు. సంహిత చిరుకోపంగా, ఇదంతా తొండి అంది.
తొండి లేదు పంది లేదు, పద వచ్చి టిఫిన్ తిందుగాని అంటూ తాను టిఫిన్ తినడం మొదలుపెట్టాడు రామ్. సంహిత చిన్నగా నవ్వి తన చేతులతో ఉన్న ఫోటో వంక చూస్తూ, నీ ఫోటో నా దగ్గర ఉంది కింగ్ కాంగ్, ఎన్ని రోజులు నీ ప్రేమని నీ గుండెల్లో దాచుకుంటావో నేను చూస్తాను అనుకుంటూ టిఫిన్ తీయడానికి ఉపక్రమించింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.